క్రితం సుమారు డెబ్బై రోజుల క్రితం జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో ఇక్కడ మంచిర్యాల ప్రాంతంలో ఒక అవినీతి అక్రమాలకు పాల్పడిన శాసనసభ్యుని మూడో స్థానంలోకి నెట్టేసి మరొక నిజంగా ప్రజాసేవ తత్పరత ఉన్నటువంటి సీనియర్ నాయకులు శ్రీ ప్రేమ్ సాగర్ రావు గారిని బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో వారిని గెలిపించ గెలిపించి మీ యొక్క రాజకీయ విజ్ఞతను ప్రదర్శించినటువంటి మంచిర్యాల నియోజకవర్గ ప్రజలకు నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అట్ the same time వారి సతీమణి గారు కూడా జిల్లా congress అధ్యక్షులుగా గత ఆరు సంవత్సరాల నుండి కూడా వారు పార్టీ బలోపేతానికి అట్టడుగున్నటువంటి పరిస్థితుల్లో కూడా, congress పార్టీకి ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా అన్ని అన్నిటికీ వ్యయ ప్రయాసాలు కోర్చి పార్టీని చాలా బలోపేతం చేసి ఈ యొక్క మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి మూడు నియోజకవర్గాల్లో కూడా congress party జయకేతనం ఎగరేసే విధంగా శ్రీమతి సురేఖ గారిది చాలా గొప్ప పాత్ర అని చెప్పి నేను వారిని కూడా ప్రశంసించకుండా ఉండలేకపోతున్నాను. ప్రత్యేకమైన అభినందనలు వారు కూడా తెలియజేస్తారు. వారి కష్టానికి ఫలితం దక్కింది కాబట్టి చాలా సంతోషం. అలాగే ప్రేమ్ సాగర్ రావు గారు కూడా భారీ మెజార్టీతో గెలిచినందుకు చాలా సంతోషం. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది, సెవెంటీ డేస్ అయింది. మళ్ళీ మనం పార్లమెంట్ ఎన్నికలు ఎదుర్కొనేటువంటి సందర్భం వచ్చింది. పార్లమెంట్ ఎన్నికల్లో congress party ఒక స్పష్టమైనటువంటి ఎజెండాతోని ముందుకు పోతా ఉంది. గత పది సంవత్సరాల నుండి కూడా ఢిల్లీలో ఉన్నటువంటి ప్రభుత్వం, ఆ ప్రభుత్వ విధానాలు, వాటి మీద మేము ప్రజల్లో విస్తృతంగా ప్రజలు చర్చకు పెట్టి మేము నైతికంగా ఓట్లు అడిగేటువంటి ఒక బలాన్ని సమకూర్చుకునే పద్ధతిలో congress party ప్రజల్లోకి వచ్చింది. అందులో భాగంగానే మేమందరం చాలా పార్టీకి సంబంధించిన స్పోక్స్ పర్సన్స్ కానీ పార్టీ ముఖ్యమైన శ్రేణులందరూ కూడా ఇప్పుడు అదే కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. ఎందుకంటే వాస్తవాలను ప్రజల ముందు ఉంచాల్సిన అవసరం ఉంది. మేము ఓటు అడిగే ముందు కూడా ప్రజలకు వాస్తవాలు చెప్పాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకున్నాం. అయితే మీకు తెలిసినటువంటి విషయమే, గత పది సంవత్సరాల నుండి ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉన్నటువంటి విషయం మీకు తెలుసు. మొన్న మొన్న ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం కోల్పోవడం, congress party అధికారంలోకి రావడం, ఇవన్నీ జరిగిపోయిన విషయాలందరికీ తెలుసు. The same time Bharatiya Janata Party ఏదైతే ఉందో ఇవాళ దేశంలో ఒక విధ్వంసకర రాజకీయాలకు ఒక అన్నిటికంటే ఎక్కువ భారీ మెజార్టీతో గెలిచేది పెద్దపల్లి లోక్సభ. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో హైయెస్ట్ మెజార్టీతో వస్తే congress party గెలిచేది peddapalli Lok Sabha. I'm very confident. కాబట్టి చాలా నియోజకవర్గాల్లో పార్టీకి ప్రస్తుత అనుకూలమైన పరిస్థితి ఉన్నది. ప్రజలు కూడా congress పార్టీకి సరే ఇవ్వాలా, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలా అనేటువంటి ఒక దృక్పథంలో వచ్చారు. వారు కూడా రాహుల్ గాంధీ గారు కూడా దేశ స్థాయిలో కాశ్మీర్ టు కన్యాకుమారి, కన్యాకుమారి టు కాశ్మీర్, ఇవాళ మణిపూర్ నుంచి థానే వరకు, ముంబై వరకు కూడా ఏ ఎటువంటి యాత్రలు చేసి దేశాన్నంతా విద్వేషం విషజిమ్మినట్టు విషం చిమ్మినటువంటి బీజేపీని ఎండగట్టే విధంగా వారు మూడు వేల కిలోమీటర్ల యొక్క మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల పాదయాత్ర, ఒక మూడు వేల ఆరు వేల కిలోమీటర్ల యొక్క న్యాయయాత్ర, భారత్ జోడో న్యాయయాత్ర రాజు రాహుల్ గాంధీ గారు నిర్వహిస్తున్నటువంటి విషయం అందరూ తెలుసు. దానికి దేశ ప్రజలు కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు. వాస్తవాలు ఏంటనేటువంటి విషయాలు మేము దేశ స్థాయిలో ప్రజలను జాగృతం చేస్తూ ఉన్నాం. కాబట్టి దేశంలో ఇవాళ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో దేశ ప్రజలకు అంతా కృతనిశ్చయంతో ఉన్నారు. కాబట్టి ఇక్కడ తెలంగాణలో కూడా అదే విధమైనటువంటి రిజల్ట్స్ తీసుకోవాలని, అదే విధ రిజల్ట్ మాకు మా మీద విశ్వాసం నుంచి ప్రజలు కూడా మాకు అది అవకాశం ఇస్తారని విశ్వాసం వ్యక్తం చేస్తా ఉన్నాం. మాకు సుమారు పదిహేను శాసనసభ నియోజకవర్గంలో మేము పద్నాలుగు పదిహేను శాసన పార్లమెంట్ నియోజకవర్గాలు గెలిచేటువంటి అవకాశం ఉంది. అందులో ఇందాక చెప్పినట్టుగా పెద్దపల్లికి మాకు ఎక్కువ మెజార్టీ వస్తే మాకు ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. పెద్దపల్లి భారీ మెజార్టీతో గెలుస్తుంది, ఒక నాలుగైదు లక్షల మెజార్టీతో గెలుస్తుంది పెద్దపల్లి పార్లమెంట్ congress party అని చెప్పి నేను విశ్వాసం వ్యక్తం చేస్తా ఉన్నాం. తిరిగి మేము ఎన్నికల సందర్భంలో మళ్ళీ వస్తాం. ప్రజల ముందు ఏమేమి అంశాలు ఉంచాలా, మీడియా ద్వారా ఏం ప్రజలకు చేరవేయాలనే విషయంలో మేమంతా నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి తప్పకుండా మా పార్టీని, ప్రభుత్వాన్ని దీవించాలని, బలపరచాలని చెప్పి నేను ప్రజలందరినీ కోరుతూ సెలవు తీసుకుంటాను. Thank you.